అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూన్ 19వ తారీఖు దేవుని వాక్యదానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా నిన్నటి దినాన మనం చూసినటువంటి విషయం, ఇజ్రాయేలీలకు దేవునితో ఒక వాదము కలిగి ఉంటా ఉంది. అందులో వారు స్పష్టంగా ఆ ప్రజల యొక్క పాపములో జ్ఞాపకం చేయబడి ఉంటా ఉన్నాయి. అయితే ఈరోజు మరొక విషయాన్ని మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఈ ఇజ్రాయేలీలకు దేవునితో కలిగినటువంటి ఈ వాదములో యాజకుల యొక్క పాపమును ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆలోచించ, ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఆ హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం నుంచి 11వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఆఫీస్ ఆఫ్ ప్రాఫెసీ లేకపోతే ఆ యాజకత్వపు ఆఫీస్ ఏ విధంగా కరప్ట్ అయిపోయింది అనేది మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ పైన మొదటి 6 వచనాల్లో మనము గమనించింది ఆ ప్రజల యొక్క పాపపు స్థితిని మనము చూస్తా ఉన్నాం. వారు ఆ పాపములో ఎట్టి పాపములలో ఆల్రెడీ మనం చూసుకుందాం. 2వ వచనంలో మొదటి వచనంలో చెప్పబడినటువంటి విషయంలో 10 ఆజ్ఞలు ఏవైతే దేవుడు మోషే ద్వారా ఆ ఇజ్రాయేలీల ప్రజలకు ఇచ్చాడో అందులో 5 ఆజ్ఞలలో వారు ఫెయిల్ అయిపోయి ఉంటా ఉన్నారు. అంటే 5 ఆజ్ఞలు వారు పూర్తిగా పాటించడం లేదు. అయితే ఇక్కడ స్పష్టంగా మనం గమనించాల్సినటువంటి విషయము, ఆ వారి ధర్మశాస్త్ర ప్రకారము ప్రతి పాపమునకు కూడా బలి అర్పణ ఉంటున్నట్లుగా వారు ఆ యాజకుని యొద్దకు అట్టి బలి అర్పణ కోసం తేవడము మనం చూడగలుగుతూ ఉంటాము. అయితే ఈ యాజకులు ఏ విధంగా కరప్ట్ అయిపోయారు, లేకపోతే ఈ యాజకులు ఎట్టి విధమైనటువంటి దుష్కార్యములు చేస్తా ఉన్నారు అని అంటే, ఆ ప్రజలు వారి పాపములలోనే ఉండడము ద్వారా ఏమవుతుందండి, వారి అర్పణలు ఎక్కువ తెస్తారు. కాబట్టి ఆ ప్రజలను ఆ పాపము నుండి వారిని విడిపించడానికి బదులుగా, అంటే వారి అర్పణను అంగీకరించి ఇకను పాపము చేయవద్దు అనేటటువంటిది ఆ బలిని గూర్చినటువంటి ప్రాముఖ్యమైన కాన్సెప్ట్. కానీ వీరేం చేస్తా ఉన్నారు, ఆ యాజకులు అధిక పాపములో వారిని ఉండనివ్వడం ద్వారా వారు ఏమనుకుంటా ఉన్నారు, మాకు అధికంగా అర్పణలు వస్తాయి. ఎంత అర్పణలు వారు తీసుకుంటా ఉన్నారనంటే తృప్తి లేనటువంటి వారుగా ఉంటా ఉన్నారంట. అంత దేవుడు వారిని ఇక్కడ ఈ 7వ వచనం నుంచి 11వ వచనం నుంచి మనం ఒకసారి చదువుకున్నట్లయితే హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం నుంచి మనము చదువుకుందాం. తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎదుట అధిక పాపము చేసిరి గనక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును.
అంటే వారికి ఎప్పుడైతే తక్కువైపోతా ఉందని అనిపిస్తూ ఉందో వారు ఏం చేస్తూ ఉన్నారంట? అధిక పాపం చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా పాపం చేసేటటువంటి ప్రజలను వారు ఆ బలికి లేకపోతే అర్పణలు తీసుకురమ్మని ప్రోత్సహించడము. అంటే ఇండైరెక్ట్గా మీరు అదే పాపములో ఉండిపోండి అని చెప్పడము కాదా? ఈ విషయాన్ని ఆలోచించాలి. ఇంకా అందుకనే దేవుడు అక్కడ అన్నాడు, వారి యొక్క యాజకత్వానికి ఉండేటువంటి ఆ ఘనతను తీసివేసి నీచ స్థితికి దిగజార్చి వేస్తానంట ఉన్నాడు. 8వ వచనంలో అన్నాడు, నా జనుల పాపములను ఆహారముగా చేసుకొందురు గనక జనులు మరీ అధికముగా పాపం చేయవలనని వారు కోరుదురు. ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నాడండి దేవుడు. అంటే వారు బలి తెస్తా ఉన్నారు కాబట్టి వారికి అది ఆహారంగా, యాజకునికి అది ఆహారంగా ఇవ్వబడుతుంది కాబట్టి ఈ యాజకులు ఏం కోరుకుంటున్నారంట? నాకు ఇంకా రావాలి కాబట్టి వారు ఇంకా పాపములోనే ఉండాలి. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి అండి. నేటి దినాన ఇటువంటి దైవజనులు మన ఆధునిక సంఘాలలో లేరా? ఇక్కడ దేవుని యొక్క హెచ్చరిక ప్రతి దైవజనుని విషయంలో తన సంఘము ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవునికి విరోధమైనటువంటి జీవితమును లేదా దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితమును వారి కలిగి ఉంటే ఖచ్చితముగా హెచ్చరించవలసి. వారు సంఘానికి పెద్ద మోతాదులో డబ్బులు ఇస్తున్నారు కదా అని సైలెంట్గా ఉండడము కాదు. వారు డబ్బులు ఇవ్వకపోతే దేవుడు పోషిస్తాడండి సంఘాన్ని. దేవుడు ఆ దైవజనుని పోషిస్తాడు. అంతేకాని వారు డబ్బులు ఇచ్చేవారు కదా అని సైలెంట్గా ఉంటే you are allowing them to remain in that sin. ఆ హెచ్చరిక వారికి చేసేటటువంటి విషయంలో దైవజనులు భయపడిపోతూ ఉన్నారు. ఈ విషయాలను మనం జ్ఞాపకం ఉంచు. వారు డబ్బులు ఇచ్చేవారైనా డబ్బులు ఇవ్వని వారైనా ఎవరి విషయంలోనైనా దేవుని ఉగ్రత అనేది సమానమే అందరికీ కూడా. అట్లాంటప్పుడు ఖచ్చితంగా ఇట్టి ఆ ఉగ్రతకు మీరు పాత్రలు అవ్వబోతా ఉన్నారు. దేవుని విషయంలో మీ జీవితాలను సరిచేసుకోండి అని హెచ్చరించడము దైవజనునిగా నీ బాధ్యత. ఇక్కడ ఎట్టి విధమైనటువంటి స్థితికి వీరు యాజకత్వపు ఆఫీస్ దిగజారిపోయిందనంటే వారు అధిక ఆహారం అంటే అధిక లాభము వారు పొందాలనేటటువంటి కోరిక వారిలో ఉంటుంది కాబట్టి they have to remain in their sin. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి. ఇందుకొరక దేవుడు ఆ యాజకత్వపు పని కొరకు వారిని ఏర్పాటు చేసుకో అంటే ఎట్టి ఘోరమైన పాపములో ఆ ప్రజలుంటా ఉన్నారు. ఎట్టి ఘోరమైన పాపములో ఈవెన్ దేవునికి ఒక ప్రత్యేక స్థానం అండి యాజకునిది. అటువంటి యాజకత్వపు ఆఫీస్ కూడా కరప్ట్ అయిపోయింది. ఎంత విచారకరమైనటువంటి విషయం. ఇంకా అక్కడ 9వ వచనంలో అంటాడు, కాబట్టి జనులకు ఎలాగో యాజకులకును అలాగే సంభవించు. వారి ప్రవర్తనను బట్టి నేను వారిని శిక్షింతును, వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేతును. You are nowhere different from the people. అంటే ప్రజలకి ఎట్టి విధమైన శిక్ష నేను ఖరారు చేస్తా ఉన్నానో యాజకులకు కూడా అంతే. They are no way different from the people. నీవు పాపం చేస్తా ఉన్నావు, ప్రజలు కూడా పాపం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇరువురి వాళ్ళకి ఎట్లా జరుగుతుందో మీకు ఎట్లా జరుగుతుంది. మీ ప్రవర్తనను బట్టి మీ క్రియలను బట్టి నేను శిక్షిస్తాను. ఇంకా దేవుడు అంటున్నటువంటి ఒక తీవ్రమైన ప్రతీకారము చేస్తున్నాడు. ఆలోచించండి, దేవుడు ఒకవేళ శత్రుత్వము మనతో ఏర్పడితే నిన్ను ఎవరైనా కాపాడగలుగుతారా? ఆలోచించాలి ఈ విషయం. దేవుడు ప్రతీకారము నీ పట్ల చేయాలని అనుకుంటే ఎవరైనా కాపాడగలుగుతారా? ఆలోచించాలి. యాజకత్వపు ఆఫీస్ నేటి దినాన పేరుకు దైవజనులుగా ఉండడం కాదు, కానీ దేవుడు ఎంత గొప్ప బాధ్యత వారి మీద పెడతా ఉన్నారో ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. క్రీస్తులో జీవితాలను కట్టేటటువంటి గొప్ప పని. ఆ పని మరచి లాభాపేక్షతో, అంటే ఆ ప్రయోజనాల కొరకు సంఘాన్ని హెచ్చరించడం ఎన్నటికీ మానకూడదు. లాభము రాకపోయినా సరే దేవుని పని విషయంలో, ఎందుకంటే నేటి దినాన ఖచ్చితంగా దైవజనులంగా కూడా దేవుని ఎదుట లెక్క అప్పజెప్పవలసినటువంటి వారమే, త్రాసులో తూచబడవలసినటువంటి వారమే. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. 10వ వచనంలో అక్కడ చెప్పబడింది, వారు యెహోవాను లక్ష్యపెట్టుట మానిరి గనక వారు భోజనము చేసినను తృప్తి పొందక యుందురు, వ్యభిచారము చేసినను అభివృద్ధి నొందక యుందురు. వ్యభిచార క్రియలు చేయుట చేతను, ద్రాక్షారసము పానము చేయుట చేతను, మద్యపానము చేతను వారు మతి చెడిరి. ఎంత విచారకరమైనటువంటి విషయం. This is the office of priestlyhood. ఒక యాజకత్వపు ఆఫీసు ఎట్టి నీచమైన స్థాయికి ఆ రోజుల్లో దిగిపోయిందో ఇక్కడ మనం ఈ రోజుల్లో కూడా దీనికి ఏమీ మనము విభిన్నంగా లేము. ఆ విషయాన్ని ఆలోచించాలి. నేటి దినాన ఆధునిక సంఘాలలో కూడా కేవలం ప్రాస్పారిటీ గాస్పల్, లేకపోతే ఆ నీతి సూక్తులు గల సువార్తలను, ఇటువంటి వాటిని చెప్తా ఉన్నారు.
పాపముల గురించో, వారు ఎట్టి విధమైన పాపములలో ఉంటా ఉన్నారు, ఇటువంటి వాటిని గురించి నోవేర్ ప్రస్తావన ఉండటం లేదు. ఆలోచించాలి. నేటి దినాన దేవుని యొక్క ప్రణాళికకు సంఘము నిలవబడి ఉంటుందా లేదా తప్పిపోతా ఉందా? ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాలి. కాబట్టి ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఆ విషయాలను మనం గుర్తించుకోవాలి. స్పష్టముగా ఆ యాజకత్వం ఎట్టి పాపములో ఉంటుందో, ఎట్టి కరప్ట్ విధానములో వారు ముందుకు కొనసాగుతా ఉన్నారో ఇక్కడ మనం చూడగలుగుతా ఉంటాం. ఆలోచించాలి. దైవజనులకు ఇక్కడ చేయబడుతున్నటువంటి హెచ్చరిక, ప్రజలు కూడా గుర్తించవలసినటువంటి విషయం. వారు వారి పాపంలోనే ఉండిపోతా ఉన్నారు, దేవుడు వారిని విడిపించడం లేదు. ఇంకా వారు ఏంటనంటే, వారు డబ్బులు ఇచ్చేవారు గనక నేను వారిని ఏమీ అనకూడదు, ఎవరికి అవసరం? ఇటువంటి ఆ యాజకత్వపు ఆఫీస్ నిర్వర్తించవలసినటువంటి ఆ పనిని పూర్తిగా ఫెయిల్ అయిపోయినటువంటి విధానంను మనం ఇక్కడ చూడగలుగుతా ఉంటాం. కాబట్టి ఈ విషయాలను మనం ఇక్కడ గుర్తించాలి. ఎంత విషయంలో దేవునికి ఇక్కడ ప్రజలతో వాదం కలుగుతా ఉంది, వారి పాపం. యాజకత్వము కూడా వారిని సరిచేయవలసినటువంటి బాధ్యతలో ఉండవలసినటువంటి వారు కూడా వారు ఎంత ఆహారం తిన్నా ఏంటంట తృప్తి పొందకై ఉన్నారనంట. ద్రాక్షారసం వారు పానం చేసినా కూడా ఏం లేదు వారికి, వారు అధికంగా సేవించి మత్తులైపోయి ఉన్నారు. అంటే ఎంత ఘోరమైనటువంటి స్థితిలో ఆనాడు హోషేయ ప్రవచించినటువంటి ఆ సందర్భంలో ఆ యాజకత్వపు ఆఫీస్ ఉంటుందో మనం ఇక్కడ గుర్తించగలగాలి. అందుకనే యాజకత్వము ఆ వారు చేస్తున్నటువంటి పాపములను కూడా ఇక్కడ జ్ఞాపకం చేస్తారు. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయా ప్రజలు పాపములో ఉన్నారనంటే అది అయా తండ్రి దేవ వారికి జ్ఞానము లేకపోవడము మూల కారణము, నీ గురించి అయినటువంటి జ్ఞానం అని చెప్పి అయా హెచ్చరిక చేసినాము. కానీ అయా నీ ప్రత్యేకమైనటువంటి పని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి యాజకత్వము కూడా తండ్రి దేవ అయ్యా పాపములో ఉండిపోతాం. ఎంత విచారకరమైనటువంటి విషయం అయ్యా. అట్టి పనిలో తండ్రి దేవ నీ సువార్త పనిలో ప్రయాసపడుటకు మీ కృపను మాకు. అయ్యా వారు అధిక లాభాపేక్షను అయ్యా ఆపేక్షించి తండ్రి అధిక లాభమును తండ్రి దేవా అయ్యా వారి అర్పణ ద్వారా వస్తాయని వారు ఇంకా పాపములో ఉండేటటువంటి విధముగా అయ్యా మీరు డైరెక్ట్గా అక్కడ వారిని ప్రోత్సహించడం చూడగలుగుతారు. ఎంత విచారకరమైనటువంటి పరిస్థితి అయ్యా. ఇందుకు కదా నీకు కోపం వచ్చింది, ఇందుకు కాదా తండ్రి దేవా అయ్యా నీవు ఇజ్రాయేలులను ఘోరంగా తండ్రి దేవా అయ్యా శిక్షిస్తానని మీరు చెప్తున్నటువంటి విషయము.
అయ్యా, నీవు ప్రతీకారం చేయాలనుకుంటే ఎవరము తప్పించుకునలేము. అయ్యా, అట్టి ప్రతీకారమునకు ఎవరు కూడా తండ్రి పాత్రులు కాదు. అయ్యా, మా స్థితిగతులను ఎరిగి విశ్వాసులుగా తండ్రి దేవా పాపములో నిలవకుండా దైవజనులముగా తండ్రి దేవా అయ్యా నీ యొక్క సంఘాన్ని బాధ్యతతో భయముతో అయ్యా తండ్రి దేవా కాయుటకు మీ కృపలో భద్రపరుచుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.